వస్తాది సల్లంది తెస్తాది సల్లంది పొగ కాడ ఒట్టుకొని వస్తాది. హై బాబోయ్ నా నెళ్తా నా నెళ్తాను రేవి కడకి నా నెళ్తా నా నెళ్తాను నా నెళ్తా నా నెళ్తాను రేవి కడకి నా నెళ్తా నా నెళ్తాను. ఎయ్యర దెబ్బ దరు వెయ్యర దెబ్బ వెయ్యర దెబ్బ దరు వెయ్యర దెబ్బ బల్ల మీద బదా దబా బాదరో తిప్పడ బల్ల మీద దబా దబా బాదరో తిప్పడ ఎయ్యర దెబ్బ దరు వెయ్యర దెబ్బ ఎయ్యర దెబ్బ దరు వెయ్యర దెబ్బ. ఓర్ మామా
ఇదేంటిదే? లచ్చా?
మామా
ఆ!
ఏడు చేస్తానురా?
వాళ్ళు చేస్తాను అంతవరకు బాబు. ఇవే అడవిలో వెళ్ళిపోతాను కూడా నాకు గుండె దెబ్బలు దెబ్బలు మాత్రం.
ఆరు వారు తాగుబోతుకోలిగే తాగడాక వెళ్ళావా బట్టలు ఉతకడాక వెళ్ళావే?
ఓలా మలక్ కాదు, ఈ అడవిలోని పుల్లోనే నిన్ను ఏడు చేస్తే నాకు ఆకలేస్తుంది, చల్లని తెస్తామని చూస్తాను. ఇదేంటి నాయను బాబు, ఇదేంటి దయ్యాలు నాయను, మా లచ్చినేడు చేస్తాయో ఈ దయ్యాలు.
ఒరే తిప్ప, ఇక్కడికి ఎందుకు వచ్చావురా?
బాబు ఎందుకు వచ్చాను బాబు? గొట్లు కొట్టుకొని రేవుకి వచ్చినాను బాబు. మా లచ్చ మా లచ్చ వస్తుంది, నేను ఎదురు చూస్తాను బాబు.
రే
ఈ పుల్లోడి పాలు ఎట్టేస్తాను.
అలాగా, మీ లచ్చికి అక్కడ పట్టుకుంటాను, మీ లచ్చికి అక్కడ పట్టుకుంటాను.
ఏంటి బాబు? ఓ రాయను రాయను, మా బంగారు రేటు లచ్చి బాబు. ఏంటిదే?
ఆ వా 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 గుబా కాకా గుబా.
అమ్మో నాయను,
ఆ ఆ ఒరే నాజుకు చూడురా. ఆ రే తిప్ప, నీ కాలు నరికేస్తా, నీ చేతులు నరికేస్తా. రే మళ్ళా వస్తాను, అక్కడ మీ లచ్చికి పట్టుకుంటాను. ఇప్పుడెళ్ళి.
ఒరే మామా ఏట్రా భయపడ్డావేట్రా?
ఆ.
ఇదే భయపడిపోతే నువ్వు ఈ అడవిలో ఎప్పుడు ఉల్లిపాయ చాలా తెస్తావని నాకు ఆకలి వేసేస్తుంది. ఆ నాయుడు గారు బట్టలమ్మని ఎప్పుడో చెప్పినారు. నువ్వు ఎప్పుడు ఉల్లిపాయ చల్ల తెస్తావో, నేను ఎప్పుడు గుంజుతానో, నేను ఎప్పుడు నాయుడు బాబుకి వస్తాను. మరి ఆకలి ఎలా గోస పెట్టేస్తుంది. నువ్వు ఏ అడవిలో ఉన్నావు?
ఓ
నాయను
బట్టలు అట్టుకొని వచ్చినావు, ఇక్కడ ఏడు చేస్తాను గుంజినావా లేదా?
ఇదేటి ఇదేటి ఇదే అప్పుడు వచ్చిన ఎంత పని చేసిన లచ్చ?
ఏడు చేసినావు?
ఏడు చేసినా?
ఏడు చేసావు?
పెద్ద గుంట తవ్వినానా? పెద్ద గుంట తవ్వినాను.
ఉంటావునావా? నీది ఎక్కడికి?
ఒరే మామా, ఏట్రా సాకిరేవి దగ్గర సోకు చేస్తున్నావు?
వాళ్ళ అమ్మ సాకిరేక్కడ సోకు చేయలేదు తల్లి.
సాకిరేవి కాడా నీ సోకు, నిన్ను చూడగానే గిల్లింది నాకు. సాకిరేవి కాడా నీ సోకు, నిన్ను చూడగానే గిల్లింది నాకు. ఇలా రాసి పెట్టి ఉన్నది మనకు, ఇలా రాసి పెట్టి ఉన్నది మనకు. మామా నువ్వు బతుకుతుంటే అందం, అబ్బోయే సావులే బంధం. మామా నువ్వు బతుకుతుంటే అందం, అబ్బోయే సావులే బంధం. తడిసిన నీ ఒళ్ళు తాకుతుంటే అలగిలగవుతుంది నా మనసు. తడిసిన నీ ఒళ్ళు తాకుతుంటే అలగిలగవుతుంది నా మనసు. ఇలా రాసి పెట్టి ఉన్నది మనకు, ఇలా రాసి పెట్టి ఉన్నది మనకు. లచ్చే నువ్వు వస్తూ ఉంటే అందం, అబ్బ చూసానులే అందం. లచ్చే నువ్వు వస్తూ ఉంటే అందం, అబ్బ చూసానులే నీ అందం.
లచ్చ అమ్మ ఎలాగ వెళ్ళిపోయింది మీ చెల్లె లచ్చ?
ఏమా
అవునా? ఓయ్
మా చెల్లెలు రమ్మన్నా
మా
అవునా? మీ చెల్లెలు రమ్మన్న ఒక సినిమా ఆగమన్నాం. ఇది ఒకటి ఇద్దరు వెళ్ళిపోతే మీ ఇద్దరు తన్నే.
అదే రమ్మని
మామా, మా అక్కంత ఓపిక నాకు లేదు మామా.
మీ అక్క అంతవరకు నాకు లేదు రాయా, నీకు మాత్రం ఉన్నదా?
ఆహా, ఏటి
మీ అదేంటి కాదా?
ఇదే దగ్గరికి వెళ్తావు మళ్ళా.
కాదు కానీ ఇట్రా, ఇంతకల్లా దంతో ఏదో డాన్స్ చేసినావు కదా,
ఏదో మీ మీ చెల్లితో నేను ముచ్చటగా వాళ్ళు ఏది వేయలేదు ఇంకా. కింద పట్టుక కరెంట్ అంటుకోతుంది, కరెంట్ అంటుకోతుందా?
ఎక్కడ ఎక్కడ దరిద్రం వదిలే
ఓ నాయనో, మీ దరిద్రం మీ అక్క.
మామా. దంతో నాడావు, మరి నాతో నాడవా?
నీతో నాడుతుంది అంత నాడుతుంది, నాకు అన్ని జారిపోతాయి.
దా.
మామ అలాగా అందరితో ఆడుతున్నా లచ్చ.
దాన్ని రమ్మన్నావు.
లచ్చ.
మామ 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 మామ, ఏమే ఏమే బాబా, ఏమే ఏమే బామా. ముట్టుకుంటే కందిపోయి పండు వంట చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మీరు కాదా? ముట్టుకుంటే కందిపోయి పండు వంట చిన్నదుంటే చుట్టు చుట్టు తిరుగుతారు మీరు కాదా? చెయ్య వెయ్యబోతే బెదిరుతారు వింత కాదా? మామ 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 ఏమే ఏమే బామా, ఏమే ఏమే బామా. వాళ్ళు వాళ్ళ చూపులతో గేలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపి వాళ్ళు మీరు కాదా? వాళ్ళు వాళ్ళ చూపులతో గేలమేసి లాగి లాగి ప్రేమలోకి దింపి వాళ్ళు మీరు కాదా? చెయ్య వెయ్యబోతే బెదురుతారు వింత కాదా? వచ్చే లచ్చే లచ్చే మామ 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 ఏమే ఏమే బామా. మీ వాళ్ళు మా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అక్షింతల పడకనే. మీ వాళ్ళు మా వాళ్ళు రాకనే మనకు నెత్తి మీద అక్షింతల పడకనే. సిగ్గుదాసి సిగ్గుదాసి ఒకరినొకరు సిగల పువ్వుల చుట్టుకొని రింగు రంగు అంటూ ఊరు తిరగవచ్చును. లోకం చూడకుండా మగవారు మలగవచ్చునా? మామ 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 ఏమే ఏమే బామా, ఏమే ఏమే బామా. కట్టుబాటు ఉండాలి, గౌరవంగా బ్రతకాలి, ఆత్రపడక కొంతకాలం ఆగదామయ్యా. కట్టుబాటు ఉండాలి, గౌరవంగా బ్రతకాలి, ఆత్రపడక కొంతకాలం ఆగదామయ్యా. బళ్ళున పెళ్ళైతే ఇద్దరికి మామ మామ అడ్డు లేదయ్యా. మామ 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 ఏమే ఏమే బామా, ఏమే ఏమే బామా.
అమ్మా లచ్చ, ఏటో మీ ఇద్దరు అక్క చెల్లి లోపు.